Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. పండ్లు ఉండే చెట్లకే రాళ్ళ దెబ్బలు అన్న సామెత మాదిరిగా సెలబ్రిటీలు గురించి, ముఖ్యంగా సినిమా హీరోయిన్ గురించి సోషల్ మీడియాలో లేనిపోనివి రాస్తుంటారు. anjali విషయంలోనూ ఇదే జరుగుతుంది. ఈ అచ్చ తెలుగు అమ్మాయి ఫోటో చిత్రం ద్వారా తెలుగు టాలీవుడ్లో హీరోయిన్గా పరిచయం అయింది. రామ్ దర్శకత్వంలో కట్రదు తమిళ్ చిత్రం ద్వారా కోలీవుడ్ ఎంట్రీ ఇచ్చి anjali అక్కడ తొలి సినిమాతోనే మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత తనకు తమిళంలో వరుసగా అవకాశాలు రావడం మొదలుపెట్టాయి. దీంతో anjali అక్కడ బిజీ హీరోయిన్ గా మారింది. అలాంటి సమయంలోనే పిన్నితో మనస్పర్ధలు తలెత్తడంతో హైదరాబాద్కు మకాం మార్చింది. ఇది ఈమెకి ప్లస్ అయిందనే చెప్పొచ్చు. ఇక్కడ వెంకటేష్, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలతో జతకట్టే అవకాశాలు అందించుకుంది. ఇకపోతే హీరో జైతో ప్రేమాయణం, పెళ్లికి సిద్ధమవుతున్న anjali అంటూ ఈ మధ్య జోరుగా ప్రచారం సాగింది. దాన్ని అప్పట్లోనే anjali లైట్ తీసుకుంది. ఇప్పుడేమో ఒక వ్యాపారవేత్తని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిందని ప్రచారం జరుగుతుంది. తెలియకుండానే పెళ్లి చేస్తున్నారు. దీనిపై ఒక ఇంటర్వ్యూలో స్పందించిన anjali సినిమా రంగంలో తనకు చాలా మంది స్నేహితులు ఉన్నారని చెప్పింది. దీంతో తనను ఎవరితో కలిపి రాయాలన్నది కొందరు వారే సొంతంగా నిర్ణయించుకొని రాసేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. మొదట్లో హీరో జైను ప్రేమిస్తున్నట్లు రాశారని, ఇప్పుడు ఓ వ్యాపారవేత్తని పెళ్లి చేసుకొని అమెరికాలో సెటిల్ అయినట్లు ప్రచారం జరుగుతుందని తెలిపింది. తనకు తెలియకుండానే తన పెళ్లి చేస్తున్నట్టు నవ్వు వస్తుందని పేర్కొంది. తమిళంలో ఈమె నటించిన ఏలు కాదల్ ఏడు మలై చిత్రం త్వరలో తెరపైకి రావడానికి సిద్ధంగా అవుతుంది. మరోవైపు గీతాంజలి టూ కూడా త్వరలో రిలీజ్ కాబోతుంది. ఇలాంటి న్యూస్ ఇంకా కావాలంటే friends, please subscribe my channel, please like, share. Thank you friends.